మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే మీ public court news ద్వారా L band ad, Aston band ad, scrolling ad, ad with voice over, logo bug ad, video ads ద్వారా మీ యాడ్స్ ని పబ్లిష్ చేసుకుని మీ పరపతిని పెంచుకోండి. సంప్రదించవలసిన phone number double seven two double nine six nine two double nine.
దయచేసి రేవంత్ రెడ్డికి నమస్కారం సార్. మాకు ఇండ్లు ఇవ్వండి సార్. మాకు చాలా ఏళ్ళ సంది బాధపడుతున్నాం. మాకు ఇండ్లు సొంత ఇల్లు రావాలా సార్. మా ఆయనకు సరిగా డ్యూటీ లేదు సార్. నేను ఇళ్ళల్లో పని చేస్తున్నా సార్. మాకు సొంత ఇల్లు రావాలా.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ఇది ఎక్కడ అంటే మేము రాణిగంజ్ నుంచి సార్. ఎక్కడంటే అక్కడ కిరాయికి ఉంటున్నాం సార్. మేము అప్లికేషన్ ఇచ్చినా ఇండ్లు రద్దు చేస్తున్నారు. మాకు దయచేసి ఇండ్లు ఇవ్వండి సార్.
ఇల్లు ఒకటేనా? గ్యాస్, కరెంటు,
అవన్నీ లేకు చేపించినాం సార్. వచ్చే టైంకి వస్తా అంటే కానీ ఇండ్లు కావాలా సార్ మాకు. కిరా తెల్ల రేషన్ కార్డు ఉంది సార్.
రేషన్ ఉందా మీకు? మీతో పాటు ఎంతమంది ఉన్నారు ఇంకా?
ఉన్నారు, వాళ్ళందరికీ వచ్చింది సార్. నేను పనికి వెళ్ళినా నాది రద్దు అయిపోయింది సార్. బస్సుల వాళ్ళకి అందరికి వచ్చింది ఇండ్లు. మాకు ఒక మేము లేనందుకు మాకు రద్దు అయితే మేము సర్వే చేయించుకున్నాం సార్.
మీరు ఒక్కళ్ళే ఉన్నారా? ఇంకా ఇంకా ఉన్నారా?
లేదు సార్, అందరికి వచ్చినాయి ఇండ్లు.
అందరికి వచ్చింది, మీకు ఒక్కరికే రాలేదు అయితే.
బస్సులో మాకు ఒక్కళ్ళకే రాలేవు సార్.
మీరు ఇక్కడ ఎన్నోసారి రావడం?
ఇది దీంతో రెండోసారి ఇచ్చినాం sir application forms.
Message paper ఏమైనా ఇచ్చారా?
పేపర్కి ఆన్ చేయలేము సార్.
ఏమీ ఇవ్వలేదు. మెసేజ్ కూడా ఏమీ ఇవ్వలేదు.
మాకు మెసేజ్ వస్తలే. దయచేసి ఇండ్లు ఇవ్వండి సార్. రేవంత్ రెడ్డికి సార్కు నమస్కారం సార్. మాకు ఎక్కడి నుంచి మాకు ఇండ్లు రావాలా అంతే.
మా ఆయన చచ్చిపోయి ఐదు సంవత్సరాలు అయింది, ఐదు సంవత్సరాలు అవుతుంది. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు కూడా పెట్టినా రాలేదు. మళ్ళీ మొన్న కూడా పెట్టినా రాలేదు. మళ్ళీ ఇప్పుడు కూడా పెట్టినా.
మీరంతా ఎక్కడి నుంచి వస్తారు?
దమ్మాయి కూడా.
మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కోసమే వచ్చారా?
ఆహా, పి ఇల్లు పింఛని.
ఈ రెండు కోసమే వచ్చారు. ఇక్కడికి ఎన్నోసారి రావడము?
ఇది మూడోసారి.
మెసేజ్ పేపర్ ఏమైనా వచ్చిందా మీకు? ఏం రాలేదు.
ఏమీ రాలేదు.
మిసెస్ కూడా రాలే.
ఎన్ని సంవత్సరాల నుంచి మీకు రావట్లేదు మరి?
ఐదు సంవత్సరాల నుంచి పింఛనే రావట్లేదు.
అంటే ఇంతకు ముందు వచ్చేదా ఫస్ట్?
రాలే రాలే
అంటే అప్లికేషన్ పెట్టుకున్నప్పటి నుంచి మీకు రాలేదు.
ఎప్పుడూ రాలేదు,
రాలే.
రాలేదు.
ఆ, సరే, ఇప్పుడు prajavani లో మీరు పెట్టిన దరఖాస్తు పైన ఏమని చెప్పారు మళ్ళా?
నాకు పింఛన్ ఇల్లు రావాలి.
అంటే మీ పింఛను ఇల్లు రావాలని పెట్టినాం.
అంటే ఆఫీసర్లు ఏమని చెప్పారు?
మెసేజ్ వస్తుందని చెప్పారు ఫోన్కి.
అంటే ఇది మొదటిసారే మీరు రావడం ఇక్కడికి prajavani?
ఇక్కడికి రావడం మొదటిసారి. అక్కడ చాలాసార్లు పెట్టిన ఊర్లో.